Hi friends, welcome to mydreamsworld. అబ్బా ఏంట్రా అరుపులు? అరుపులా? కుదురుగా పొలంలో పని చేసుకుంటుంటే ఫోన్ చేసి అర్జెంటుగా ఇంటికి రమ్మని చెప్పావు, ఇప్పుడేమో నావి అరుపులు అంటావా? అసలు నన్నెందుకు పిలిచావు? నీకో శుభవార్త చెబుదామని. ముందు ఈ స్వీట్ తిను. బలవంతంగా శక్తి నోటిలో స్వీట్ కుక్కుతుంది. విషయం చెప్పకుండా ఏంటి నాయనమ్మ ఈ టార్చర్? అవతల నాకు చాలా పనుంది. అయితే వెళ్ళి పని చూసుకో. అబ్బా చెప్తావా లేదా? నన్ను వెళ్ళిపోమంటావా? ఏడవకులే, చెప్తాను. నువ్వు తండ్రివి కాబోతున్నావు. ఆ కొత్తగా అయ్యేదేంటి, ఎప్పుడో అయ్యాను కదా. పిచ్చి మొద్దు, మళ్ళీ తండ్రివి కాబోతున్నావురా. వావ్ సూపర్ నాయనమ్మ. ఐశ్వర్య ఎక్కడా? గదిలో ఉంది, వెళ్ళు. నవ్వుతూ గదిలోకి వచ్చేసరికి ఐశ్వర్య బెడ్ మీద కూర్చుని కనిపించింది. శక్తిని చూసి లేచి నిలబడింది. దగ్గరికి వచ్చి తనని గట్టిగా హత్తుకుంటాడు. Thank you. ఇప్పుడు హ్యాపీనా? చాలా. అవును, డాక్టర్ దగ్గరికి వెళ్దామా? రేపు అపాయింట్మెంట్ తీసుకున్నాను శక్తి. సరే, నివికి కూడా విషయం చెప్పాలి. స్కూల్కి వెళ్ళి దాన్ని తీసుకొచ్చేయినా? ఏం వద్దు, సాయంత్రం వస్తుంది కదా. అబ్బా, ఇంత పెద్ద గుడ్ న్యూస్ నివి లేకుండా మనం షేర్ చేసుకోవడం ఏం బాలేదు ఐశ్వర్య, ప్లీజ్. నేను వద్దంటే మాత్రం వింటావా? వెళ్ళి తీసుకురా. Thank you sweetheart. ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను. శక్తి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఐశ్వర్య తనలో తానే నవ్వుకుంటూ ఉండగా ఫోన్ రింగ్ అవుతుంది. మీనా నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేసింది. కంగ్రాట్స్ ఐషు. నివికి తెలుసా? దానికి తెలిసిందంటే ఎగిరి గంతేస్తుంది. ఇంకా లేదు, శక్తి తీసుకురావడానికి వెళ్ళాడు. వావ్ ఐషు, ఇది సాధారణ విషయం కాదు. బాగా సెలబ్రేట్ చేద్దాం, ఏమంటావు? ఏం వద్దు, నువ్వు అలా అని అంటావు, నేను చూసుకుంటానులే. ఓకే ఉంటాను. మీనా పెట్టేసింది. చెప్తే వినదు కదా. నవ్వుకుంటూ ఫోన్ బెడ్ మీద పెట్టి పక్కనే కూర్చుంది. ఫోన్ కట్ చేసి మీనా నవ్వుకుంటూ పక్కకి తిరిగేసరికి బాలాజీ కనిపిస్తాడు. ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు? ఏం శక్తి నీకు ఇంకా చెప్పలేదా? దేని గురించి? నీ ఫ్రెండ్ మళ్ళీ తండ్రి కాబోతున్నాడు. ఏంటి నిజమా? ఈడియట్, చెప్పనే లేదు నాకు. తనకి ఇప్పుడే తెలిసింది. నివిని తీసుకురావడానికి స్కూల్కి వెళ్ళాడంట. సూపర్, మనం అందరం సరదాగా గడిపి చాలా రోజులు అయ్యింది. ఏదైనా పిక్నిక్ ప్లాన్ చేద్దామా? Good idea. Balaji అంటే ఏమనుకుంటున్నావు మరి? చా, ఏ అమావాస్యకో నీకు ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి అంతే. నువ్వేం స్మార్ట్ కాదు. నా గొప్పతనం నువ్వు ఎప్పుడూ ఒప్పుకోవు. అది సరే, ఏంటి ఇవాళ ఆఫ్టర్నూనే వచ్చేసావు? అంటే ఇంట్లో అమ్మా నాన్న లేరు కదా, నువ్వు ఒంటరిగా ఉంటావని. ఆహా, అలా అని తమరికి ఎవరు చెప్పారు? అంటే ఉన్నారా? ఊరు వెళ్తా అన్నారు.
అమ్మయ్య, అనవసరంగా వచ్చానేమో అని భయపడ్డాను. అయినా ఏంటి ఈ మధ్య నీలో చాలా మార్పు వచ్చింది? నీతో ఇదే వచ్చింది. మొన్నటి వరకు నీతో టైం స్పెండ్ చేయడం లేదని గొడవ పడ్డావు, ఇప్పుడేమో ఇలా. నాతో గొడవ పడకుండా ఉండలేవా నువ్వు? అదేం లేదు, కొత్తగా ప్రేమ చూపిస్తుంటేను. కొత్తగా చూపించడం ఏంటి? నీ మీద ప్రేమ ఎప్పుడూ ఉంటుంది. బాలాజీ, ఒక విషయం అడుగుతాను, స్ట్రైట్గా సమాధానం చెప్పు. అడుగు. ఇన్ని రోజులు ఎందుకు అలా ప్రవర్తించావు? నిజంగానే నేనంటే బోర్ కొట్టిందా? ఏ పిచ్చి మొహమా, నేను దూరంగా ఉన్నది నీ హెల్త్ గురించే. డెలివరీ తర్వాత చాలా వీక్ అయ్యావు, నీకు రెస్ట్ ఇవ్వాలి కదా అని అంతే. అలా అయితే నాకు చెప్పొచ్చు కదా, నాతో సరిగ్గా మాట్లాడడం కూడా మానేశావు. అదేం లేదు మీనా, బాబు ఉన్నప్పుడు మనం ఒకరి కోసం ఒకరు టైం స్పెండ్ చేయడం కుదరకపోవచ్చు. అంత మాత్రానికి నీ మీద ప్రేమ లేదని ఎలా అనుకుంటావు? మీనా నవ్వుతూ బాలాజీ గుండెల మీద తల వాల్చుతుంది. తన తల నిమురుతూ నుదుటి మీద ముద్దు పెడతాడు. ఇంతలో బాబు ఏడుపు వినిపించడంతో హడావిడిగా బాబు దగ్గరికి పరిగెడుతుంది. బాలాజీ నవ్వుకుంటూ వెనకే వస్తాడు. ఏరా నాన్న, అప్పుడే లేచావా? కాసేపు పడుకోవచ్చు కదా. బాలాజీ మాటలకి నవ్వుతూ తన వైపు చూస్తుంది మీనా. ఇక్కడ మన నివి. నివి ఆడింది చాలు, నిద్రపో. నువ్వు పడుకో ఐశ్వర్య, నివిని నేను చూసుకుంటాలే. ఏం చూసుకుంటావు? మీ ఇద్దరిని ఇలా వదిలేస్తే రాత్రంతా ఆడుకుంటూ కూర్చుంటారు. నివి పడుకో ప్లీజ్ ఐషు, కాసేపు ఆడుకుంటాను. ఉదయం లేట్గా లేసావు, స్కూల్కి లేట్ అవుతుంది. నా బంగారం కదూ, అమ్మ మాట వింటావుగా. పో ఐషు, నువ్వు ఎప్పుడు ఇంతే, నన్ను ఆడుకోనివ్వవు. నీకు అసలు నేనంటే ఇష్టం లేదు కదా. నిన్ను ఐశ్వర్య, నీకు చెప్పానా నివి మీద చెయ్యి ఎత్తొద్దని? అది మా డాడీ ఉండగా నువ్వేం చేయలేవు ఐషు. మీ ఇద్దరిని భరించడం నా వల్ల కాదు. ఏదో ఒకరోజు వదిలేసి వెళ్ళిపోతాను, అప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు ఉండండి. డాడీ, ఐషు వెళ్ళిపోతుందంట, టికెట్స్ బుక్ చెయ్యి. శక్తి నవ్వుతూ ఐశ్వర్య వైపు చూస్తాడు. కోపంగా చూస్తూ నిలబడింది. నవ్వు ఆపుకుని నివి నోరు మూసి బయటకు తీసుకెళ్ళిపోయాడు. ఐశ్వర్య అసహనంగా బెడ్ మీద కూలబడింది. నివి, అమ్మతో అలా మాట్లాడొచ్చా? సరదాగా అన్నాను డాడీ. నిజంగానే వెళ్ళిపోతుందా? నిన్ను నన్ను వదిలి మీ అమ్మ ఎక్కడికి వెళ్ళదు. అమ్మకిప్పుడు రెస్ట్ చాలా అవసరం. నిన్ను నన్ను కూడా తనే చూసుకోవాలి కదా. అందుకే తమ్ముడు పుట్టే వరకు నువ్వు అమ్మని విసిగించకూడదు, అర్థమైందా? అలాగే విసిగించను. Good girl, పద నిద్రపోదాం. ఇద్దరు లోపలికి వస్తారు. ఐశ్వర్య మౌనంగా కూర్చుని ఉంది. నివి నెమ్మదిగా తన దగ్గరికి వచ్చి చెవులు పట్టుకుని నిలబడింది.
నవ్వుతూ నివిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టుకుంది. ఐశ్వర్యని హత్తుకుని చంప మీద ముద్దు పెడుతుంది Nivi. Love you Aishu. Love you too బంగారం. హలో, ఇద్దరు కలిసి నన్ను మర్చిపోయారేంటి? నివి నవ్వుతూ శక్తి చేయి పట్టుకుని ఐశ్వర్య పక్కన కూర్చోబెడుతుంది. తను మరోవైపు కూర్చుని శక్తి చంప మీద ముద్దు పెడుతుంది. నిన్ను కూడా లవ్ you daddy. శక్తి నవ్వుతూ నివిని ఐశ్వర్యని గుండెలకు హత్తుకుంటాడు. ఇక్కడ మానస, ఏంటి మామ్ ఇంత త్వరగా నిద్ర వస్తుంది? ఏంటి ఇంకా ఇలానే ఉన్నావు? వాళ్ళు వచ్చేస్తున్నారు, రెడీ అవ్వు. వద్దు మామ్, గంగిరెద్దులా అలంకరించుకుని వాళ్ళ ముందు కూర్చోవడం నాకేం నచ్చడం లేదు. పైగా వచ్చిన ప్రతి వెధవ డాడీ గురించి చెడుగా మాట్లాడి నచ్చలేదని వెళ్ళిపోతున్నారు. నేను రాను. అలా అంటే ఎలా మానసా? ఇప్పటికే నీ పెళ్ళి లేట్ అయింది. మీ డాడీ రిలీజ్ అయ్యేలోపు ముహూర్తం పెట్టిస్తే బాగుంటుంది. ప్లీజ్ మామ్, డాడీ వచ్చిన తర్వాత చూసుకుందాం. మీ డాడీ వచ్చేస్తున్నారు. వాట్? ఏమంటున్నావు? ఇంకో ఆరు నెలలు పడుతుందని లాయర్ చెప్పారు కదా. లేదు, ప్రవర్తన మంచిగా ఉండే వాళ్ళని ముందుగానే రిలీజ్ చేస్తారంట. జైల్లో మీ డాడీ ప్రవర్తన బాగుంది అని ఇంకో వన్ వీక్లో రిలీజ్ అవుతున్నారు. వావ్ మామ్, ఎంత గుడ్ న్యూస్ చెప్పావు. Love you mom. ఎన్ని సంవత్సరాలైంది డాడీని చూసి. మామ్, అయితే డాడీ వచ్చిన తర్వాతే ఈ పెళ్లి చూపులు జరిపించు ప్లీజ్. వాళ్ళని ఇప్పుడు రావద్దని చెప్పేయి. సరే, ఫోన్ చేసి చెప్తాను. ఫోన్ తీసి పెళ్లి వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెబుతుంది. నవ్వుతూ మానస వైపు చూస్తుంది. మీ డాడీ వచ్చాక మంచి ముహూర్తం చూసి రమ్మని చెప్తాను. Thanks mom. ఇక్కడ శక్తి ఒక చోట వెయిట్ చేస్తూ ఉన్నాడు. కాసేపటికి బాలాజీ అక్కడికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. ఏంట్రా ఇక్కడికి రమ్మన్నావు? ఈ మధ్య తమరు బాగా బిజీ అయిపోయారు కదా. అదేం లేదురా, కొంచెం వర్క్ టెన్షన్ అంతే. ఎలా ఉంది నీ ఎక్స్పోర్ట్ బిజినెస్? గుడ్, ఏదో అలా సాగిపోతుంది. మరి ఫ్యామిలీ లైఫ్? నవ్వుతూ శక్తి వైపు చూస్తాడు. మీనా సంతోషంగానే ఉంది. నీ ఫ్యామిలీ ప్లానింగ్ గురించి చెప్పలేదా? చెప్పిన మరుక్షణం నన్ను చంపేస్తుంది. చెప్పకపోవడమే మంచిది. అర్థమయ్యేలా చెప్పరా. మీనాకి పిల్లలంటే చాలా ఇష్టంరా. తను ఒంటరిగా పెరిగింది కదా, అందుకే కనీసం నలుగురు పిల్లలైనా కావాలని నాతో చాలాసార్లు చెప్పింది. ఇప్పుడు ఆ అవకాశం లేదు అని తెలిస్తే తట్టుకోలేదు. కొన్ని రోజులు ఎదురు చూస్తుంది, ఆ తర్వాత ఆశలు వదులుకుంటుంది. శక్తి ఆలోచిస్తూ ఉండిపోయాడు. నువ్వేం కంగారు పడకు, మీనా కోసమే ఇదంతా. తనని హ్యాపీగా ఉంచే బాధ్యత నాది. సరే, నీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది చెయ్యి. మీరు హ్యాపీగా ఉంటే చాలు.
ఆ శక్తి, చెప్పడం మర్చిపోయాను. సరదాగా పిక్నిక్ ప్లాన్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇంకో టూ వీక్స్ వరకు నాకు ఖాళీ దొరకదు. ఆ తర్వాత నీకు ఓకేనా? ఎవరిని ఏమడుగుతున్నావు? నేనేమి నీలా బిజినెస్ మ్యాన్ని కాదు, ఫ్యామిలీ మ్యాన్ని. I am always ఖాళీ. శక్తి, పొలం పనులు ఏమైనా ఉన్నాయేమో అని అడిగాను. ఏం లేవులే, చిన్న చిన్న పనులే, అయినా ఒక్కరోజే కదా, నాన్న చూసుకుంటారు. సరే అయితే అప్పుడే ప్లాన్ చేద్దాం. ఆ ఇంకో విషయం, కార్తీక్ ఫోన్ చేశాడు. అక్కడ అంతా బాగానే ఉందంట. వాళ్ళ అమ్మ వాళ్ళకి తను అబ్రాడ్ వెళ్ళిన విషయం తెలియదు కదా, మనమే చెబితే బాగుంటుంది శక్తి. ఏం అవసరం లేదు, వాడు వాళ్ళ దగ్గరికి వెళ్ళను అని ఖచ్చితంగా చెప్పేశాడు కదా. ఎంతైనా కన్నవాళ్ళు కన్నవాళ్ళే కానీ మంచివాళ్ళు కాదు. కార్తీక్ వాళ్ళ దగ్గరే ఉంటే వాడిని కూడా చెడగొట్టేస్తారు. సాధ్యమైనంత వరకు కార్తీక్ వాళ్ళకి దూరంగా ఉండడమే మంచిది. కానీ రంజిత్ గారు రిలీజ్ అయిన తర్వాత కార్తీక్ జాడ తెలియకపోతే ఆయన ఊరికే ఉంటాడా? ఆయన రిలీజ్కి ఇంకా చాలా టైం ఉంది, అప్పుడు చూద్దాంలే. ఇక్కడ లాస్య కార్ దగ్గరికి వచ్చి కార్ స్టార్ట్ చేయబోతుంటే మానస దగ్గరికి వచ్చి నిలబడింది. మామ్, నేను కూడా వస్తాను. వద్దురా, నేను డాడీని తీసుకుని వచ్చేస్తాను కదా. ప్లీజ్ మామ్, డాడీని చూడాలని ఉంది. నేను లోపలికి రాను, డాడీ వచ్చే వరకు కార్లో వెయిట్ చేస్తాను. నవ్వుతూ కార్లో కూర్చుంది. కార్ అక్కడి నుండి బయలుదేరింది. మానస కార్ దగ్గరే వెయిట్ చేస్తూ ఉంది. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకుని రంజిత్ని తీసుకుని బయటికి వస్తుంది లాస్య. రంజిత్ బయటికి రావడంతోనే మానస పరిగెత్తుకుంటూ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ రంజిత్ని హత్తుకుంటుంది. మానస, ఏడవకురా, వచ్చేశాను కదా. ఎన్ని రోజులైంది డాడ్ మిమ్మల్ని చూసి. మానస కన్నీళ్లు తుడిచి ఓదారుస్తాడు. నువ్వు ఇక్కడికెందుకు వచ్చావు? నేను ఇంటికి వచ్చేవాడిని కదా. మిమ్మల్ని చూడాలనిపించింది డాడ్. సరే, ముందు ఇక్కడి నుండి వెళ్దాం పదా. ముగ్గురు కారులో కూర్చున్నారు. డ్రైవ్ చేస్తూ రంజిత్ వైపు చూస్తుంది లాస్య. రంజిత్, మీరు రిలీజ్ కాగానే మన బోర్డ్ మెంబర్స్ అందరూ మీటింగ్ అరేంజ్ చేయమని గొడవ చేశారు. మీరు ఓకేనా? ఓకే, నేనే చెబుదామనుకున్నాను. రేపు ఉదయం మీటింగ్ ఏర్పాటు చెయ్యి, నేను కూడా వాళ్ళతో మాట్లాడాలి. సరే. బోర్డ్ మెంబర్స్ అందరూ రంజిత్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. చూడండి, బిజినెస్ చాలా లాస్లో ఉంది. కంపెనీ రేపో మాపో మూతపడే పరిస్థితిలో ఉంది. ఇలాంటి సమయంలో మనం అందరూ ఒకే మాట మీద ఉండాలి. మన ఇన్వెస్ట్మెంట్ మొత్తం తిరిగి ఇవ్వమని అడుగుదాం, లేదంటే కోర్టుకి వెళ్తామని బెదిరిద్దాం. కరెక్టే, మనం ఇప్పుడు ఏదో ఒకటి తెలుసుకోలేకపోతే పూర్తిగా మునిగిపోతాం. అవును, మనం మునగకుండా ఉండాలి అంటే ఇప్పుడే ఏ విషయం అనేది తెలుసుకోవాలి. గన్ సౌండ్ వినిపించడంతో అందరూ షాక్తో డోర్ వైపు చూస్తారు. రంజిత్ చేతిలో గన్తో అందరినీ కోపంగా చూస్తూ లోపలికి వస్తాడు. ఏంటి మీ సమస్య? సమస్య అంటారేంటండి? మా ఇన్వెస్ట్మెంట్ మొత్తం మాకు తిరిగి ఇవ్వండి. భయపడకండి, మీకు ఎలాంటి నష్టం రాదు. సో మీ ఇన్వెస్ట్మెంట్ తిరిగి ఇవ్వడం అనేది జరగదు.
అలా అంటే ఎలా అండి? మీ అమ్మాయి ఐశ్వర్య గారు లాభాలతో కంపెనీని ముందుకు నడిపించారు. కానీ ఇప్పుడు కోలుకోలేనంతగా నష్టాల్లో కూరుకుపోయారు. ఇక ఏ నమ్మకంతో మిమ్మల్ని నమ్మాలి? ఒక పని చేయండి రంజిత్ గారు, మీ అమ్మాయి ఐశ్వర్యని తీసుకొచ్చి మళ్ళీ ఎండి సీట్లో కూర్చోబెట్టండి. అప్పుడే కంపెనీ మళ్ళీ యథాస్థితికి వస్తుంది. లేదా ఇప్పటికిప్పుడే మా ఇన్వెస్ట్మెంట్ ఇచ్చి తీరాలి, లేదంటే కోర్టుకు వెళ్తాం. రంజిత్ కోపంగా ఆ వ్యక్తి తలని టేబుల్కి ఆనించి గన్ తీసి గురి పెడతాడు. అందరూ భయంతో చూస్తూ ఉండిపోయారు. నాకే సలహాలు ఇస్తున్నావా? నేను చెప్పాను కదా మీకు ఎలాంటి నష్టం కలగదు అని. నన్ను నమ్మి తీరాలి. You have no option. కాదని కోర్టుకు వెళ్తా, కేసు పెడతా అని ఎవడన్నా ముందుకు వెళ్ళాడో షూట్ చేసి పడేస్తాను. బెదిరిస్తున్నారా? అవును, ముమ్మాటికి ఇది బెదిరింపే. సొంత అన్ననే చంపిన నాకు మిమ్మల్ని చంపడం పెద్ద పని కాదు. మళ్ళీ ఎవడైనా ఇలాంటి మీటింగ్ పెట్టాలని చూశారో నా చేతుల్లో చస్తారు. Mind it. కోపంగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు రంజిత్. అక్కడున్న అందరి గుండె వేగంగా కొట్టుకోవడం ఆగలేదు. భయంతో షాక్తో అలానే చూస్తూ ఉండిపోయారు. ఇంటికి రాగానే వాష్రూంలోకి వెళ్ళి షవర్ ఆన్ చేసి షవర్ కిందే నిలబడి ఉండిపోయాడు రంజిత్. జైల్లో గడిపిన క్షణాలు కళ్ళ ముందు మెదులుతాయి. ఫ్రెష్ అయ్యి గదిలోకి వచ్చి బెడ్ మీద కూలబడ్డాడు. ఒక్కసారిగా కోపంతో తన కళ్ళు ఎర్రబడ్డాయి. పిడికిలి బిగుసుకుంది. ఇరవై ఏళ్ళు ఎవరికీ అనుమానం రాకుండా నటించాను. మధుని చంపింది నేనే అని ఎవరికీ తెలియకూడదు అని ఎంతగా నటించాను. కానీ ఈ శక్తి వల్ల మొత్తం నాశనమయ్యింది. మరుగున పడిపోయిన రహస్యాలన్నింటినీ ఒక్కొక్కటిగా వెలికితీశాడు. వాడిని వదిలిపెట్టను. వాళ్ళ సంతోషాల్ని, వాళ్ళ జీవితాన్ని సర్వనాశనం చేస్తాను. ఈ రంజిత్ ఏం చేయబోతాడో తర్వాతి భాగంలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.